నమస్తే, welcome to V S three six nine news.
సోదరులారా, ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో తొగురు ఆర్థర్ గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈ నియోజకవర్గం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఒక్కరూ హస్తం గుర్తుకు ఓటు వేయాలని, ఆర్థర్ సార్ను గెలిపించాలని మేము ప్రజా సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆర్థర్ సార్ గారు ఎన్నో ఒడిదుడుకులకు నోచుకొని ఈరోజు ఉన్నత వర్గాలకు యుద్ధం, నా జాతికి నేను న్యాయం చేయాలా, నేను ప్రజాసేవకుని, నేను ప్రజల కోసమే పుట్టిన ప్రజాసేవకి నేను నా జీవితం అంకితమని ఆయన ఆవదాస్తి యావదాస్తి కూడా ఈరోజు మొత్తము ఈ యొక్క ఎమ్మెల్యే వచ్చిన తర్వాత యావదాస్తిని ప్రజలకే ఆయన అంకితం చేసినాడే తప్ప ఏ ఒక్క రూపాయి కూడా ప్రజల సొమ్మును ఆశించిన వ్యక్తిగా కాదు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని మనము ఎమ్మెల్యేగా మరోసారి ఆయనకు ఒక అవకాశం ఇచ్చి ఆయన సేవలు మనం వినియోగించుకోవాలని ఈ నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ, అదేవిధంగా సోదరులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూడండి, ఏ రాజకీయ పార్టీ కూడా ఇలాంటి మేనిఫెస్టోను తయారు చేయలేదు. రేపు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఈ పార్టీకే గెలిచిందని బీజేపీ అందరూ ఈరోజు రాజీవ్ రాహుల్ గాంధీ పైన లేనిపోని విమర్శలు చేస్తున్నారు. అయినా నేటికి నీతి నిజాయితీ గెలుస్తుంది. కాబట్టి మన నందికొట్కూరు నియోజకవర్గంలో కూడా నీతి నీతి నిజాయితీపరుడైనటువంటి తొగూరు ఆర్థర్ గారికి హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించ ప్రార్థ ప్రార్థిస్తున్నాము.
నువ్వు రెండు మాటలు మాట్లాడు.